హలో అండి, నా పేరు కింగ్ సతీష్. మీరందరూ యూట్యూబ్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే దాసరి విజ్ఞాన్ ఈ పేరు వినే ఉంటారు, అతని వీడియోలు చూసే ఉంటారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో అతను నోటికొచ్చిన సోది వాగుతూనే ఉంటాడు. అది కూడా మెగా ఫ్యామిలీకి యాంటీగా, ముఖ్యంగా చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి యాంటీగా మాట్లాడతాడు. సో మోహన్ బాబు గారికి అండ్ మెగా ఫ్యామిలీకి యాంటీగా ఎవరున్నారో అల్లు అర్జున్ వీళ్ళందరికి సంబంధించి చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటాడు. సో ఆయన ఈరోజు మాట్లాడుతూ మొన్న సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, అనుకోకుండా ఒక తొక్కిసలాట జరిగి ఒక మహిళ మరణించింది. ఆ విషయం మనందరూ తెలుసు. బట్ ఈయన చెప్పడం ఏం చెప్తున్నాడంటే, ప్లాన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో సీఎం స్థాయి వ్యక్తిలో ఉన్న ఒక వ్యక్తి అంటే ఎవరో మనందరికీ అర్థమైపోతుంది, మన పవన్ కళ్యాణ్ గారిని అంటున్నాడు డైరెక్ట్గా, బట్ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. సో సీఎం స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి అల్లు అర్జున్ ఎదుగుదలని చూసి తట్టుకోలేక కుళ్ళుకొని వాడిని ఏదో ఒకటి చెయ్యాలి, లోపల వేయించాలని జానీ మాస్టర్ ఉన్నాడు కదా, జానీ మాస్టర్ని బలవంతంగా అల్లు అర్జున్ ఇరికించి జైలుకు పంపించాడని జాలీ జానీ మాస్టర్ అడిగితే అతని రిక్వెస్ట్ కొరకు ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లు కానీ ఆ టైలర్ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లు కానీ ఏదో ఒక టైంలో కావాలని మన మెగా ఫ్యాన్స్తో గొడవ పడి మెగా ఫ్యాన్స్ అందరినీ పోగేసి ఎక్కడ దుక్కున ఏదో ఒక ఈవెంట్లో గొడవ పడి ఒకళ్ళు ఇద్దరు లేచిపోతే ఆ వంకతో అల్లు అర్జున్ ఇమేజ్ని డ్యామేజ్ చెయ్యొచ్చు, అలాగే కేసులు ఫైల్ చేసేసి లోపల వేయొచ్చు అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు మన మెగా ఫ్యాన్స్కి చెప్తే మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి కావాలని ఆల్రెడీ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో చంపేయడానికి ట్రై చేశారంట, టైలర్ రిలీజ్ ఈవెంట్లో చంపేయడానికి ట్రై చేశారంట. సో వేరే స్టేట్స్లో ఎక్కువ జరగడం వల్ల ఇక్కడ మనకి ఛాన్స్ రాలేదంట. ఒకటి రెండు ఫంక్షన్లు ఇక్కడ జరిగినా ఆ ఛాన్స్ దొరకక ఫైనల్లీ సంజయ్ థియేటర్ దగ్గర మెగా ఫ్యాన్స్ అందరూ కావాలని తొక్కిసలాట జరిగేలాగా చేసి ఒక మహిళని కావాలని తొక్కి చంపేసి ఆ కేసు అల్లు అర్జున్ మీద పెట్టేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేసి ఆ పవన్ కళ్యాణ్ గారి ఈగో కానీ లేకపోతే అతను ఎవరు జానీ మాస్టర్ ఈగో కానీ ఇట్లాగా సాటిస్ఫై చేసుకున్నారు. ఇది అక్షరాల నిజము, ఇది పక్కా స్కెచ్ ప్లాన్ ప్రకారం జరిగింది అని చెప్పేసి ఈయన చెప్పడం అనేది జరిగింది. సో ఈయన ప్రతి విషయం ఎలా మాట్లాడతాడంటే, ప్రతి విషయం ఇతనికి దాసరి విజ్ఞాన్ అనే అతనికి ఫోన్ చేసి అతని పర్మిషన్ అడిగి, లేదంటే అతని దగ్గర ప్లానింగ్ తీసుకుని వీళ్ళందరూ చేసినట్టు, లేదంటే ప్రతి ఒక్కరి దగ్గర ఇతను ఏదో లైవ్ కెమెరాలు పెట్టి చూస్తున్నట్టు, లేకపోతే ఎక్కడేం జరిగినా మనోడేదో దేవుడు మనోడు తెలిసిపోద్ది అన్నట్టు, వాళ్ళ బెడ్రూముల్లో బాత్రూముల్లో జరిగిన విషయాలు కూడా మనోడు కళ్ళ ముందు జరిగినట్టుగా ఒక ఆరు నిమిషాల వీడియోలు, ఎనిమిది నిమిషాల వీడియోలు, రోజుకో పది పది వీడియోలు, ఇంకా యూట్యూబ్ స్టూడియోలు తప్ప వేరే పరిపాటి ఏమి ఉండదు అనుకుంటా. ఆ స్టూడియోకి ఈ స్టూడియోకి తిరగడం, ఇలా నోటికొచ్చిన సోదంతా చెప్పడము, జనాల్ని ఎర్రిపప్పులు చేయడము, ఇదే అతని పని అయిపోయింది. నేను కూడా చూస్తా ఉన్నాను.
ఇతను చెప్పి ఎంత దరిద్రంగా ఉంటాయంటే, మగ మెగా నుంచి మట్కా అనే సినిమా ఒక సినిమా రిలీజ్ అయింది. అఫ్కోర్స్ ఆ సినిమా బాగాలేదు, చాలా దరిద్రంగా ఉంది, మన ఫ్యాన్స్ కూడా నచ్చలేదు, అటర్ ఫ్లాప్ చేశారు, చాలా మంది చూడలేదు. సో అదే రోజు కంగువా అని సూర్య నటించిన తమిళ సినిమా కూడా రిలీజ్ అయింది. సో ఎక్కడ కంగువా సినిమా కూడా ఫ్లాప్ అని చెప్తే ఆ తెగే కొన్ని టికెట్లు కూడా మట్కాకి ఎక్కడ తెగిపోతాయని ఇతను భయపడి కంగువా సినిమా the best, Telugu ఇండస్ట్రీలో బాహుబలి టూ అయితే బాహుబలి అయితే తమిళ ఇండస్ట్రీకి కంగువా, కంగువా అని మించిన సినిమా లేదు, రాదు, అదొక అద్భుతం, అది ఇది అని చెప్పేసి కేవలం మట్కాకి తెగి ఆ పది ఇరవై టికెట్లు కూడా తెగొద్దని చెప్పేసి ఒక కుళ్ళుతో ఆ కంగువా సినిమాని లేపాడు. కంగువా సినిమా గురించి మనకు తెలిసింది తెలుగులోనే కాదు కదా, తమిళ్ ఒరిజినల్ తమిళ్లో కూడా కనీసం రెండు రోజులు కూడా ఆడలేదు. దాదాపు తమిళ ఇండస్ట్రీలోనే పెట్టిన పెట్టుబడిలో ఆ పోస్టర్లు కనిపించిన గింజి డబ్బులు కూడా రాకుండా అంత పెద్ద ఫ్లాప్ అయిన సినిమా కంగువా. దాన్ని పొగిడాడు. కేవలం ఇక్కడ కూడా అక్కడ పోటీగా మెగా వాళ్ళ సినిమా ఉంది, దాన్ని తొక్కేయాలని తన కుళ్ళు కృతంత్రాలు అన్నమాట ఇవన్నీ. సో ఇలాంటి పనికి మాలిన న్యూస్లు కొన్ని పనికి మాలిన ఛానల్ టెలికాస్ట్ చేస్తున్నాయి. ఇలాంటి మనం ఎంత వరకు చూడడం తగ్గించేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే రేపు అనే రోజు ఎక్కడ ఏది జరిగినా కూడా పవన్ కళ్యాణ్ చేశాడు, చిరంజీవి చేయించాడు అని చెప్పేసి మన మీద పడి ఏడుస్తారు. వీళ్ళకి వేరే పని పాట ఏం లేదు. మరి అతనికి పర్సనల్ గా పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు ఏం అన్యాయం చేశారో నాకు తెలియదు, కానీ అతను చాలా వరస్ట్ అంటే వరస్ట్ మాట్లాడుతున్నారు. ఇదైతే క్షమించకూడదు ఇలాంటి విషయాలు కూడా. మోహన్ బాబు గారు ఎవరైనా కూడా యూట్యూబ్ లో వాళ్ళ మీద ఏమంటారు కొంచెం కామెడీ వీడియోలు చేసినా ట్రోల్ చేసినా మరి కేసులు పెడుతున్నారు కదా. మరి ఇతను ఇంత ఏదో పక్కా ప్లాన్ చేసి ఒక మహిళను తొక్కించి చంపించేసి అంత ఎదవనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ అంటే? మరి ఇది ఈ వీడియో పెట్టుకుని నేను ఇప్పుడు కేసు పెడితే ఏం పీకుతారు ఎలా అని నేను అడగదలుచుకున్నాను. సో నోటికి వచ్చింది ఇలాగే మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గురించి కానీ చిరంజీవి గారి గురించి కానీ ఎవ్వడు చూస్తూ కూర్చోడు. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, అది మ్యాటర్. మీకు ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇలాంటి నా కొడుకుని వదలకండి. Thank you for watching. తెలుసు కదా నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.